సహాయ సంకల్పం గొప్పదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఐటీఎం క్లైన్ కాలనీకి చెందిన Manju abacus and Vedika maths academy అధినేత మంజుల సేవా స్ఫూర్తితో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ, గంగానగర్లోని ప్రభుత్వ ప్రాథమిక ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందించిన ఈ కార్యక్రమానికి కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంజుల సేవా నిరతిని అభినందించారు. ఈ కార్యక్రమం స్ఫూర్తిదాయకం అన్నారు.
రండి రండి, అటు చూడండి అందరూ, అటు చూడండి.
అరుదు. అటువంటి కార్యక్రమాలను దయానంద్ గాంధీ సారు అనేక రూపకల్పన చేస్తూ ఉంటారు. దాంట్లో ప్రత్యేకంగా మా మిత్రురాలు మంజుల గారు అబాకస్ క్లాసెస్ను ఎయిటీన్ లైన్ కాలనీలో అనేక మంది విద్యార్థి విద్యార్థులకు నేర్పడంలో భాగంగా దాని నుండి వచ్చేటువంటి డబ్బులను ఇటువంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగించడం అనేది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మేము చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఇంకా చిన్న కుటుంబాలకు మేము ఇలా పెద్దగైనా కూడా ఆ కుటుంబాలకు చేదోడు వాదోడుగా మాతో అయినటువంటి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఆలోచన మంజులకు కలగడం అనేది నిజంగా చాలా సంతోషం. వాళ్ళ వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళ సార్ డాక్టర్ సాబ్ కానీ అందరికి కూడా ఈ యొక్క గొప్ప ఆలోచన చేయడం అనేది నిజంగా చాలా సంతోషం. మంజుల గారు ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఈ పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది పేదలు ఉన్నారు. ఇక్కడ సింగరేణి కార్మికులు ఒక పది పన్నెండు వేల మంది ఉంటే మొత్తం ఎన్టీపీసీ కానీ ఇవంతా కూడా పదిహేను ఇరవై వేల ముప్పై వేల మంది కార్మికులు ఉండవచ్చు కాక మిగతా వాళ్ళందరూ కూడా రెండు లక్షల రెండు లక్షల యాభై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసేటువంటి వాళ్ళు కానీ పేద కుటుంబాలలో ఏదో చిన్న చితగా ఇక్కడ దుకాణాలలో పనిచేస్తూ జీవించేటువంటి వాళ్ళే ఎక్కువ.
వాళ్ళు కష్టపడుతున్నారు, కానీ వాళ్ళు కష్టపడేటువంటి దానికంటే మా పిల్లలు భవిష్యత్తులో కష్టపడకూడదు, వాళ్ళను మంచిగా చదివించాలనేటువంటి తాపత్రయంతోనే ఉంటా ఉంటారు. అయినా కూడా వాళ్లకు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ, ప్రైవేట్ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ అనేక వ్యయ ప్రయాసాలకు కోరుతూ చదివిస్తూ ఉన్నారు. మీలాంటి ఒక సేవా కార్యక్రమాల ద్వారా వారికి ఎంతో కొంత ఒక ధైర్యాన్ని నింపి ఒక చేదోడు వాదోడుగా సహకారం అందించడం అనేది మంచి కార్యక్రమం. మంజుల గారిని మరి ఒకసారి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందుకే నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో అనేక రకాలుగా ఈ ప్రాంతం పొల్యూషన్, కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అనేక వ్యాధులతోని ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే అనేక కష్టాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ తేవాలని ఐదేళ్ల కాలంలో ఒక మెడికల్ కాలేజు కేసీఆర్ గారిని ఒప్పించి జిల్లా కేంద్రంలో వచ్చేటువంటి మెడికల్ కళాశాలను ఈ ప్రాంతానికే ఏర్పాటు చేపించి ఇక్కడ నేను ఎమ్మెల్యే అవడానికి ముందు ఇదే ప్రభుత్వ దవాఖానకు నూట యాభై మంది మాత్రమే ఓపీ పోయేటువంటి వాళ్ళు. ఈరోజు ప్రతి దినం కూడా రెండు వేల రెండు వందల రెండు వేల మూడు వందల మంది దాంట్లో వైద్య సేవలు చాలా పేద కుటుంబాల వాళ్ళు పొందుతున్నారంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. ఇటువంటి సేవలు ఈ ప్రభుత్వ పరంగా కానీ స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా కానీ పేదలకు సేవలు అందించేటువంటి విధంగా.